సిద్దిపేటజిల్లా దౌల్తాబాద్ మండలం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా లింగరాజుపల్లి గ్రామానికి చెందిన పోతుల స్వామి 2 ఎకరాల మొక్కజొన్న వేయడం జరిగింది. వర్షాల కారణంగా చేతికి వచ్చిన పంట మొక్కజొన్న కింద పడి మొలకలు వస్తున్నాయి. అప్పులు చేసి పెట్టుబడి పెడితే పెట్టిన పెట్టుబడి వచ్చే అవకాశం లేదు. రైతు మాట్లాడుతూ దీనిపై ప్రభుత్వం తరపున పంట నష్టపరిహారం చెల్లించాలి అంటూ అధికారులను, ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
నా పేరు పోతుల స్వామి. మా గ్రామం లింగరాజుపల్లి, మండలం దౌలతాబాదు. నేను 2 ఎకరాల మొక్కజొన్నను సాగు చేయడం జరిగింది. అందులోను గాను 1 ఎకరం మొక్కజొన్న పూర్తి స్థాయిలో అకాల వర్షాలకు దెబ్బతినడం జరిగింది. ఒకటే తిరిగి వర్షాలు పడడంతో మొక్కజొన్న పంట మొత్తం మొలకలు ఎత్తినాయి. ఒక కంకి కూడా పనికి రాకుండా మొలకలు వచ్చినాయి. ఈ వర్షాలు, విపరీతమైన వర్షాలకు ఎకరం మొక్కజొన్న మొత్తం పూర్తి స్థాయిలో దెబ్బతిన్నది. పెట్టుబడులు కూడా మిగిలే పరిస్థితి లేదు. బాగా నష్టపోవడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం ఏదైనా ఆర్థిక సాయం కానీ, రైతులకు నష్టపరిహారం ఏదైనా చెల్లించాలని కోరుతున్నాను.